BDL గురించి తెలియకపోయినా పర్లేదండి. అంటే భారత్ డైనమిక్స్ లిమిటెడ్ దేశంలో చాలా ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్. ఇది డిఫెన్స్కి కావాల్సిన సరఫరాలు చాలా చేస్తూ ఉంటుందండి. సరే, కంపెనీ గొడవ ఎందుకు కానీ లక్ష అండి జీతం. స్టార్టింగే లక్ష జీతం ఇచ్చే ఉద్యోగాలు ఇప్పుడు ఉన్నాయి. మేనేజ్మెంట్ ట్రైనీలు ఎవరు కోర్ బ్రాంచెస్ ఇంజనీరింగ్ ఉన్నారు కదండి వాళ్ళకి, అలాగే ఎంబీఏ హెచ్ఆర్ ఫైనాన్స్ వాళ్ళకి కూడా అవకాశం ఉంది. కొన్నిటికేమో 27 ఏళ్ళు, కొన్నిటికి 32 ఏళ్ళు, అంటే అప్పర్ ఏజ్ లిమిట్ చెప్తున్నాను అంతే. ఇక 60% మార్క్స్ ఉండాలి, అలాగే టెస్ట్ ఉంటుంది, ఆ తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. ఇది కామన్ కదండి. టెస్ట్ ఇంటర్వ్యూ గురించి ఎక్కువ ఆలోచించొద్దు, ముందైతే అప్లై చేయండి. అప్పుడే కాదు, ఇంకా ఓపెన్ అవ్వలేదు, డిసెంబర్ 3 నుంచి ఓపెన్ అవుతుంది, 29 దాకా అవకాశం ఉంది. ఎందుకు BDL apply చేయండి అంటున్నానంటే మీకు తెలుసండి, బయట ఉద్యోగాలు ఎలా ఉన్నాయో తెలుసు, జాబ్ మార్కెట్ ఎంత వీక్గా ఉందో కూడా మీకు తెలుసు. ఇలాంటప్పుడు అవకాశం వదులుకుంటామా ఎవరమైనా? సో 10 ఉన్నాయా, 20 ఉన్నాయా, 50 ఉన్నాయా, 500 అనేది మీరు పెట్టుకోవద్దు. దయచేసి నాకు జాబ్ కావాలి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆర్గనైజేషన్లో జాబ్ కోసం చూస్తున్నానన్నప్పుడు అప్లై చేసేయండి. ప్రత్యేకంగా ఏ ఎగ్జామ్స్ అంటే కొత్తగా ఏమీ పెట్టరండి వాళ్ళు, అదే అర్థమెటిక్, అదే రీజనింగ్, అదే జనరల్ స్టడీస్. మహా అయితే మీరు ఇంజనీరింగ్లో చదువుకున్న సబ్జెక్టుకి సంబంధించిన పరిజ్ఞానం, ఫైనాన్స్ వాళ్ళకి ఫైనాన్స్, హెచ్ఆర్ వాళ్ళకి హెచ్ఆర్, అంతకు మించి ఏముంటుందండి? ఆ మాత్రం పోటీ పడలేమా? రాస్తూ రాస్తూ పోతూ ఉంటే ఇది కాకపోతే ఇంకోటి, అది కాకపోతే ఇంకోటి వస్తాయండి. కొంతమందికి చూశారు కదా, ఒకేసారి 3-4 ఉద్యోగాలు వచ్చేస్తున్నాయంటే వాళ్ళు అప్లై చేస్తున్నారండి, ఏం ఆలోచించరు, ముందు అప్లై చేసేయండి. సో మరి మేనేజ్మెంట్ ట్రైనీ అనేది చాలా మంచి పోస్ట్, గుర్తుంచుకోండి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆర్గనైజేషన్, జీవితంలో ఎదుగుదల, I mean ఉద్యోగంలో ఎదుగుదల కూడా అలాగే ఉంటుంది, జీతభత్యాలు అలాగే ఉంటాయి, సమాజంలో గౌరవానికి గౌరవం, జాబ్ సెక్యూరిటీకి జాబ్ సెక్యూరిటీ. ఎందుకు ఎంతగా చెప్తున్నానంటే తెలుగు వాళ్ళకి చాలా వరకు సమాచారం తెలియట్లేదు, ముఖ్యంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉద్యోగాలు తెలియట్లేదు. అందుకే నా తాపత్రయం కూడా, కాస్త దయచేసి మీరు కూడా హెల్ప్ చేయండి, నాకు కాదు వాళ్ళకి హెల్ప్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ ఎవరు తెలియట్లేదంటే, గుర్తు రావట్లేదంటే, ఏది ఇంజనీరింగ్ అయిపోయి ఖాళీగా ఉన్నవాడు గుర్తు రాకపోతే కనీసం ఒక లైక్ ఇవ్వండి, వీళ్ళే పంపిస్తారు. ఇలాంటి మంచి సమాచారం మన తెలుగు వాళ్ళకి వస్తే మన స్వార్థం మనకు ఉంటుంది కదండి. మన వాళ్ళు కాస్త ఎక్కువ ఉద్యోగాలు కొట్టుకోవాలి, మంచి మంచి పొజిషన్స్లో మన వాళ్ళు ఉండాలి అని. కేవలం సమాచార లోపం వల్ల 80 to 90% నష్టపోతున్నారని తాపత్రయం సార్, అంతకు మించి ఏమీ కాదు. దయచేసి షేర్ చేయండి. ఇలాంటి అన్నీనండి, స్కాలర్షిప్స్, ఎడ్యుకేషన్ రిలేటెడ్ అన్నీ స్కిల్స్ రిలేటెడ్ అన్నీ కూడా నేను షేర్ చేస్తూ ఉంటాను. కాకపోతే ఫాలో అవ్వాలి. మరి మీకు ఈ టైప్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే ఒక ఫాలో, ఒక లైక్ ఇచ్చేస్తూ ఉంటే వస్తూ ఉంటుంది. కొంతమంది అంటున్నారు ఈ మధ్య రావట్లేదు ఏంటంటే ఒక నెల రోజుల నుంచి మీ వీడియోలని, మీరు లైక్ చేయడం మర్చిపోయారండి, గుర్తు తెచ్చుకోండి ఒకసారి, ఫాలో అవుతూ ఉండండి. Thank you.